హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వైజాగ్ ఫిష్ మార్కెట్ చూపిస్తానండి మీకు. ఇవి కోనం చేపలు అంటే అండి వాటి పేరు. ఒక్కొక్క చేపను బట్టి తీసుకోవటమేనండి. 500, 1000 రూపాయలు, 2000 అలా ఉంటుంది. వీళ్ళ దగ్గర ఆటాలు ఏముండవండి, చేపను బట్టి తీసేసుకోవటమేను. ఒక చేప, రెండు చేపలు అని వాళ్ళే చేసి ముక్కలు చేసి ఇస్తారు. మనం ఎప్పుడు చూడని కొత్త కొత్త వెరైటీలన్నీ ఉంటాయండి ఇక్కడ. చూడండి అసలు చిన్న సైజులు, పెద్ద సైజులు ఎన్ని రకాలు ఉన్నాయో. కొంతమంది తీసుకుని వెళ్తున్నారు. అది అసలు ఈ బుట్టలో చూడండి, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఉంది చేప. ఎంత పెద్ద చేప చూడండి. వాటిలో కోనం చేపల్లో సైజులు అండి అవి, చిన్న సైజు, పెద్ద సైజు, ఇంకా వేరే రకాలు ఉన్నాయి. వాటికి పొలుసులు ఉండవండి సముద్రం చేపలకి. మన నది చేపలకి అయితే పైన పొలుసులు ఉంటాయి. వాటి కోనం చేపలకి ఎందుకు పొలుసులు ఉండవండి. అయితే స్మెల్ ఉంటుంది బాగా. ఉప్పు నీళ్ళలో నానబెట్టి కొంచెం మజ్జిగ పోసి కడుక్కుంటే కొంచెం స్మెల్ తగ్గుతుంది. ఇదిగోండి వస్తూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి చేపలు. ఇదిగోండి ఇవి అయితే అసలు భలే ఉన్నాయండి, చిన్న చిన్న చేపలు. జస్ట్ అలా చేపను కట్ చేసి ఫ్రై చేసేసుకోవచ్చు. ఇవి గుడిసె అనుకుంటున్నారా? కాదండి, చేపలు ఎండబెట్టారు వాటిని అలా కట్టేసి. ఇది చూడండి అసలు ఏంటో చేపలు వెరైటీ వెరైటీగా ఉన్నాయి. వాటి పేర్లు కూడా తెలియదండి కొన్ని అయితే. ఫిష్ మార్కెట్ అంటే మార్కెట్ కాదండి, అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా. డిప్పల్లో బుట్టల్లో వేశారు. ఆ డిప్పల లెక్కన అమ్ముతారంటండి, కేజీ లెక్కన కాదు. చిన్న చిన్న బుట్టలు డిప్పలు ఉన్నాయి కదా, అవి మొత్తం అమ్మేస్తారంట. ఇవి చూడండి అప్పుడే వచ్చినాయి ఫ్రెష్గా సముద్రంలో నుంచి, బోట్లోంచి తీసి సంచిలో వేస్తున్నారు. ఒడ్డుకొచ్చినాయి బోట్లు. చూడండి ప్లాస్టిక్ ప్రపంచం చేసేస్తాం సముద్రాన్ని కూడా మనం. చూసారా బాటిల్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. గాలి పొల్యూషన్, నీళ్ళు పొల్యూషన్, ఫుడ్ పొల్యూషన్. ఆ పొల్యూషన్లో పండిన మందులు కొట్టిన ఫుడ్ తింటున్నాం, ఆహార పదార్థాలు అన్నీ పొల్యూషన్ ప్రపంచం అయిపోతుందండి. రాను రాను గాలి కూడా కొనుక్కోవాలి మనం, ఆక్సిజన్ పైపులు నెలకింత సంవత్సరానికింత అని.
అన్నీ పొల్యూషన్ చేసేస్తున్నాం. చూడండి, బోట్లన్నీ ఒడ్డుకు వస్తున్నాయి. రొయ్యలు తీసుకొచ్చారండి, టైగర్ రొయ్యలు లాంటివి. వీటి పేరేంటో తెలియదండి అసలు, నేనైతే ఫస్ట్ టైం. ఇవేమో రొయ్యలు, ఎండు రొయ్యలు. ఇవి చేపల్లో రకాలు, ఇవేనండి పేరు తెలియంది. ఇది చూడండి, షిప్పు ఎప్పుడుదో పాతదండి, ముక్కలు ముక్కలు అయిపోయి అక్కడో ముక్క అక్కడో ముక్క ఉంది. వాటిని క్రేన్లతో సరి చేస్తున్నారు. ఎండు చేపలండి, ఎండబెట్టారు రకరకాలవి, రొయ్యలు, చేపలు ఎండబెట్టినవి. ఇవి నేను ఇంతవరకు ఇన్ని రకాలు, ఇన్ని వెరైటీలు, ఇంత ఎక్కువ క్వాంటిటీలు ఎప్పుడు చూడలేదండి. వైజాగ్ ఫిష్ మార్కెట్లోనే చూస్తున్నాను. విజయవాడ ఫిష్ మార్కెట్ కూడా ఇంత పెద్దది కాదండి, చిన్నది. ఇది చూడండి, కొత్త బోటు తయారు చేసుకుంటున్నారు. ఇక్కడైతే ఎన్ని రకాల బోట్లు ఉన్నాయనండి అసలు. చూడండి, చాలా బాగున్నాయి బోట్లు, షిప్పింగ్ బోట్లు, పెద్ద పెద్ద బోట్లు. ఇంకా ఓడలు కూడా ఉన్నాయండి, అవి ఇంకా లోపల ఉన్నాయి, ఒడ్డుకు రాలేదు అవి. ఇవి చూడండి, అన్నీ ఎండబెట్టిన చేపలు. మనం వడ్లు, మినుములు, అవి మొక్కజొన్నలు ఎలా ఎండబెడతామో వీళ్ళు చేపలు ఎండబెట్టారండి రోడ్డు మీద. అయితే దుమ్ము ధూళి ఉంటుందండి, చక్కగా వేడి నీళ్ళలో ఉప్పేసి 4-5 సార్లు కడుక్కుని వాడుకోండి తినేవాళ్ళు. తెల్లగా మెరుస్తున్నాయండి రకరకాల చేపలు, రొయ్యలు. ఇవి చూడండి, అన్నీ గుట్టేశారు, రకరకాలు ఉన్నాయి వాటిలో కూడా చేపలు. ఎండబెట్టే వాళ్ళు ఎండబెడుతున్నారు, చేపలు ఒడ్డుకు తీసుకొచ్చే వాళ్ళు బోట్లో తీసుకొస్తున్నారు, వాటిని తీసుకొచ్చి ఫిష్ మార్కెట్లో పెడుతున్నారు, వాటిని కొనుక్కెళ్ళే వాళ్ళు కొనుక్కెళ్తున్నారు, బేరం వాళ్ళు వాళ్ళు ఆడుతున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు. అందులో మేము లాస్ట్ రకం అండి చూసేవాళ్ళం. మార్కెట్ రీమోడలింగ్ చేస్తున్నారండి, అందుకని కొంచెం గజిబిజిగా ఉన్నాయి అన్నీ, షెడ్లు కడుతున్నారు. ఎందుకంటే లోపల దూరంగా కనిపిస్తుంది కదా షిప్పు. ఇవి కొంచెం.